అట్లాగే ఐరన్ అండ్ స్టీల్ మీద 5% ఉండే జిఎస్టీ 18% అయిందండి చాలా కమోడిటీస్ మీద. ఈవెన్ అగ్రికల్చరల్ ఇన్పుట్స్ ప్రొడ్యూస్ చేసే దగ్గర కూడా ఈ సమస్య వచ్చేసింది. దీంతో మా సోదరుడు అరుణ్ చెప్పినట్టు అన్నెసరీగా ట్రేడ్లో అన్హెల్దీ కాంపిటీషన్ని అనార్గనైజ్డ్ సెక్టార్ నుంచి క్రియేట్ చేస్తుంది government. It is not fair practice. ఇప్పుడు గతంలో 98% ఇన్కమ్ ట్యాక్స్ ఉండేది స్వతంత్రం వచ్చే రోజుకి, ఇవాళ ఎంత ఉంది? మనం కూడా రేషనలైజేషన్లోకి రావాలి, ప్రాక్టికల్ అప్రోచ్ కావాలి. ఈ ఇన్ప్రాక్టికల్ అప్రోచ్తో ఎట్లా నడుస్తుంది? పరిశ్రమలు మనుగడకు కష్టం, సొసైటీకి కూడా కష్టమే. ఇంకా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వస్తే 150 HP వరకు ఎల్టీలో power connection including transformer cost government line ఛార్జీలు భరించిచ్చేది. ఇవాళ అలా లేదు, లైన్ ఛార్జ్ కట్టాలి, ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ కట్టాలి. ఇంత కట్టి మనం ఒక ట్రాన్స్ఫార్మర్ బిగిస్తే దానిపై వాడు అందరిని పిలిచి ఆ ఏఈ గారు ఇచ్చేస్తాడు కలెక్షన్. డబ్బు మంది మనం డబ్బు ఇచ్చి చేయించుకున్నా కానీ వాళ్ళది కాదు, ప్రాపర్టీ బిలాంగ్స్ టు గవర్నమెంట్. అందువల్ల ఆయన ఎవరు వెళ్తారు, మేనేజ్ చేస్తారు. ఈ డబ్బు కట్టినోడు వెనకాతలు ఉంటాడు, ఇప్పుడు వచ్చినోడికి ఏమో ముందు ఇస్తున్నారు. ఓకే, అదొక ప్రాబ్లం. దాన్ని కూడా ఒకప్పుడు ఇచ్చింది గవర్నమెంట్, 150 HP వరకు ట్రాన్స్ఫార్మర్స్ గవర్నమెంట్ భరించి ఇచ్చింది ఎల్టీలో. ఇవాళ కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఇండస్ట్రీని ఎంకరేజ్ చేయమంటే సోదరుడు మన చాప్టర్ ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఎన్ని కష్టాలు అన్ని రకాలుగా ట్యాక్స్ మీకు పే చేస్తున్నాం, కానీ మాకు రిసిప్రోకేట్ చేసేటప్పుడు కూడా ఉండాలి. అన్లెస్ గవర్నమెంట్ ఆ రకంగా సపోర్ట్ చేయకపోతే sustainability of the existing industry is a major challenge now. New ఇండస్ట్రీస్ని తీసుకురావడం కాదు, ఇక్కడున్న పరిశ్రమలు నిలబెట్టడం అనేది చాలా అవసరం. దానికి మనం ఏం చేస్తాం, ఎలా నిలబెట్టుకుంటాం? సెకండ్ జనరేషన్ పీపుల్స్ని ఇన్వైట్ చేయాలంటే వాడికి రిస్క్ లేని ఇండస్ట్రీని ఇస్తేనే వస్తాడు. లేకపోతే వాడు అమెరికా పోతానంటాడు, లేకపోతే బాంబే పోతానంటాడు, పూనా పోతానంటాడు. పోతే ఇక్కడ ఎలా డెవలప్ అవుద్ది? ఇప్పుడు తులసి ప్రభు గారి పిల్లలు కూర్చున్నారు, పర్లేదు, మా పిల్లలు కూర్చున్నారు, బాలాజీ కొడుకు కూర్చున్నాడు, కానీ అన్ని కుటుంబాల్లో లేదండి. మేము రోప్ తీసుకుంటున్నాం, 10 years 20 years చిల్డ్రన్స్కి రోప్ తీసుకొని గ్రూమ్ చేస్తే కానీ రావట్లా, చాలా కష్టాలు ఉన్నాయి. అందువల్ల ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీని సస్టైనబిలిటీకి ఏ రకంగా మనం సపోర్ట్ చేస్తున్నాం అనేది కూడా చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది. కాబట్టి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, మిమ్మల్ని పిలిచి సంతోషంగా పంపాలి, మేము బాధలు పెట్టకూడదు. పర్సనల్గా వచ్చినప్పుడు చెప్తామండి. Thank you for giving this opportunity.